వీడేంట్రా బాబు ఆ లిఫ్ట్ లో వచ్చేసి ఆ కర్రల గోవ మీద అయితే ఏం చేస్తాను అనుకుంటున్నారా? మేమైతే ఈ సైట్ లో వచ్చేసి ఒక మూడు నెలల కిందట ఒక నలభై ఫీట్ల హైట్ మీద మెజర్మెంట్ లిఫ్ట్ కర్రలగోవ అయితే కట్టామన్నమాట. లిఫ్ట్ వర్క్ అయితే అయిపోయింది. మీరైతే కర్రలగోవ విప్పుకొని మీ కర్రలు అయితే తీసుకొని వెళ్ళిపోవచ్చు అన్నారు. మేమైతే కరెక్ట్ గా అయితే పది గంటలకైతే సైట్ దగ్గరికి అయితే వచ్చామా. హాకింగ్ అయితే మంచి షార్ప్ మీద పదునైతే ఉన్నదే. ఒక్కసారి అయితే ఆ కర్రకుండే తాళైతే నరకడం అయితే మొదలు పెట్టానా. గోవా ఇప్పే వరకు అయితే నేనైతే ఆ తాళైతే నరుకుతూ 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 ఉన్నాను. పదకొండు గంటలకల్లా అయితే కర్రల గోవ అయితే కేల్కతం చేసేసామా. బయటికి అయితే కర్రలు అయితే మోసేసామా. మా బులోరాకి అయితే కర్రలు అయితే ఎక్కించేసామా. ఇక్కడ నుంచి ఒక గంట జర్నీ దూరంలో మాకైతే ఒక సైడ్ ఉంది. ఆ సైడ్ దగ్గర అయితే కర్రల గోవా ఒక రెండు రోజుల కిందట అయితే ఇప్పేసాము. ఆ కర్రలు అయితే అక్కడ ఉన్నాయి. ఆ సైడ్ దగ్గరికి అయితే వచ్చేసామా, తిన్నామా. తిన్న తర్వాత మళ్ళీ రెండు గంటలకైతే పని అయితే ఎక్కామా. అరవై కర్రలు అరవై మొక్కలు అయితే ఎక్కించేసామా బులోరాకి. ర్యాకెట్లకి దూచుకొని అయితే హెవీ ఫాస్ట్ మీద అయితే బొలెరో నాలుగున్నర కల్లా అయితే గొడవ దగ్గరికి అయితే వచ్చేసింది. ఆ కర్రలన్నీ అయితే ఫటా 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 అన్లోడ్ అయితే చేసేసామా. ఇప్పుడు టైం ఎంత అయింది? ఐదు అయింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలా? Going to house. దేంట్లో పని తగ్గుతాను కానీ పని చేయడంలో తగ్గుతానా? అస్సలు తగ్గేదేలే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోక అన్న.